హలో అండి, జై శ్రీకృష్ణ. నేను హుక్కు కాజా పట్టి కుట్టానండి. ఇది మీకు క్లియర్గా తెలవడానికి కోసం నేను ఇలా కుట్టాను. చూడండి, మనం హుక్కు కాజా పట్టి కుట్టుకున్న తర్వాత కాజా పట్టి కొద్దిగా తక్కువ ఉంటుంది, ఇంకా హుక్కు పట్టి వచ్చేసి కొంచెం పొడవుగా ఉంది. చూడండి, మనం ఏం చేస్తామంటే ఇది ఇట్లా పెట్టేసి కరెక్ట్గా ఉందో చూసి పైన ఎంతైతే ఎక్కువ ఉందో అంత కట్ చేస్తాము. కానీ చూడండి, ఇక్కడ మనం ఇట్లా వేసి చూసుకోవాలి ఫస్ట్. ఇది కటోరీ బ్లౌజ్ అండి. చూడండి, ఇట్లా వేసి చూసినప్పుడు రెండు కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ రెండు భుజాలు చంక దగ్గర అట్లా కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ నెక్ దగ్గర కూడా కరెక్టే ఉంది. అంటే మనం ఇక్కడ కట్ చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసినట్టయితే కనుక ఇక్కడ భుజం దగ్గర అప్పుడప్పుడు ఇట్లా మిగులుతూ ఉంటుంది చూడండి, ఇట్లా ఎత్తుగా లేస్తూ ఉంటుంది హాఫ్ ఇంచ్ వరకు ఇక్కడ భుజాల దగ్గర. అందుకని ఆ ప్రాబ్లం వల్లనే మనకి ఈ భుజాలు అనేది ఇక్కడ లేస్తూ ఉంటుంది, ఇంకా భుజం జారుతూ ఉంటుంది అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే మనము ఇక్కడ కరెక్ట్ ఉన్నట్టయితే కనుక చూడండి, ఇట్లా పెట్టి చూసుకొని ఇప్పుడు ఇక్కడ మనకి ఎక్కువ ఉంది, పావు ఇంచు హాఫ్ ఇంచ్ వరకు ఎక్కువ ఉంది కదా. మనము ఈ కింది వైపున కుట్టు ఏదైతే ఉందో అది విప్పేసుకొని దీన్ని దీనికి కరెక్ట్గా సెట్ చేసుకొని సెట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇటువైపు మాత్రమే కుట్టాలి, ఇక్కడ మాత్రం కుట్టొద్దు, ఓకేనా? ఇది ఓన్లీ నేను ఈ ప్రాబ్లం ఎవరికైతే వస్తుంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం నేను ఇది కొంచెం పెద్దగా పెట్టి కుట్టాను. ఇక్కడ మనము ఇది పెద్దగా ఉందని చెప్పేసి ఇక్కడనే ఎక్కువగా చూస్తూ ఉంటాం కదా, ఇక్కడ కట్ చేసేసి కుట్టేస్తాం. ఇంకా దీనికి సమానంగా చేసేసి ఇక్కడ కట్ చేసేసి కుట్టేయటం వల్ల అంటూ ఉంటారు, ఇంకా లెఫ్ట్ సైడ్ బాగానే ఉందండి కానీ కుడి సైడు భుజాలు జారుతున్నాయి అంటూ ఉంటారు కదా. అట్లా ఇది చూసుకోండి ఒకసారి, ఓకేనా? ధన్యవాదాలు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.